రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జలయజ్ఞంలో భాగంగా దాన్ని డిజైన్ చేసారు. పురుషోత్తం రెడ్డి గారు గిట్లా దాన్ని ఎంబడిపడి మా ఎక్కువ వలిగొండ మండలం వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారు కొందరు వాళ్ళు. అప్పటికెళ్ళి నడుస్తూ ఉండే. అప్పుడు శాంక్షన్ చేసినారు, కొంత కొంత పని అయింది. ఈ మధ్యలో ఈ పదేళ్ళు ఏం జరగలేదు.
కిలోమీటర్ అంటే నైంటీ ఫోర్ కిలోమీటర్స్ లెంత్ అంటారు కదా, ninety
Ninety eight
Ninety eight
అంటే ఆ స్థాయిలో వాటర్ సోర్స్ ఉందా అని అడుగుతున్నా.
water is there. Musi, you can see Musi water full పోతుంది. ఎందుకంటే అండ్ మోర్ ఓవర్ ఇది వాటర్ హైదరాబాద్ సప్లై కూడా పెరుగుతుంది కదా, వాటర్ ఇంకా ప్రతి ఇయర్ ఇయర్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు గోదావరి కృష్ణాలలో నీళ్ళు ఉంటాయో ఉండయో టైమ్స్, కానీ మా మూసి is always flow.
Hyderabad జనం స్నానం చేసినంత రోజులు ఇట్లా వస్తాయి వాటర్.
Hyderabad waste water అంతా ఇది. అయితే ఇ- ఇక్కడికి వెళ్ళి కొంచెం బెటర్ ఉంది, ఈ పైకి వెళ్ళి నీళ్ళు వస్తాయి. ఈ మగ్దుంపల్లి చెరువు తక్కువ కూడా నిండుతుంది. ఇదేమో అనాజ్పురం చెరువు మన పక్కకు ఉన్నది,
సో ఇప్పుడు మీరు చేసిన ఎస్టిమేట్స్ this entire కాలువ to widen and and distributaries.
Dharmaram వరకు కాలువ తీయాలి ఇది.
అవును, అక్కడ వరకు తీసుకున్నాను దాంట్లో సార్.
So where is the estimates for this?
వాళ్ళ ఊరన్న Dharmaram last village
Estimate E N C గారి దగ్గర ఉంది సార్. ఆ, వాళ్ళు చూశారు, రేపు
And ఆ తదిమ రెండు కాలువలు, ఆ పిల్లైపల్లి కాలువ అండ్
ధర్మారెడ్డి అది ఫైనాన్షియల్ ఉంది సార్.
Dharmaram.
ఆ, మన సెక్రటరీ గారు లేకుండే రెండు రోజులు అది కూడా
అంటే పంపి ఫైనాన్స్కి
ఫైనాన్స్లో ఉంది సార్. అది అవి రెండు ఫైనాన్స్లోనే ఉంది.
Those estimates are done and it's put up for finance.
Finance
Buniyaad కాని కాలువది ఫైనాన్స్ కూడా పోయినట్లేదు నిన్న మొన్న, ఇది స్లైట్లీ బిహైండ్ ఉంది.
కాదు కాదు, ఇప్పుడు ఇప్పుడు ఈఎన్సీ గారికి పంపించారు.
ఏదున్నా
అంటే మీరు లేట్ ఎన్ని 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 రోజులు చేసిండ్రు?
లేట్ ఎందుకంటే అవును సార్.
చాలా రోజులు అడుగుతున్నాం కదా ఈ విషయం.
అంటే సార్
వచ్చినప్పటి నుంచి అదే అడుగుతున్నాం, అడుగుతూనే ఉన్నాం దానికి.
ఇది ఏమైందంటే సార్, క్యాన్సిల్ అయిన తర్వాత
ఏం క్యాన్సిల్ అయింది?
ఆ, పాత అగ్రిమెంట్ క్యాన్సిల్ అయింది సార్. దాంట్లో క్యాన్సిల్ అయిన మన రాఘవ కన్స్ట్రక్షన్ సార్, అది క్యాన్సిల్ అయిన తర్వాత ఆ- అది ఫైనల్ చేసిన తర్వాతనే ఎస్టిమేట్ పంపించమని సార్.
పాత అగ్రిమెంట్ ఎవరితో, దేనికి అది? ఓ.
ఓన్లీ ఫైనల్
నేనేం అనను పోయి.
బ్రాహ్మణపల్లి కాలువ కూడా పెండింగ్ ఉంది. ఇరవై ఏళ్ళ సంది బ్రాహ్మణపల్లి కాలువ, ముల్లపల్లి పెండింగే ఉంటుంది సార్.
మన హైవే బుక్ తీసాం.